ప్రెజెంట్ అయితే నేను మీనాక్షి లేస్ హౌస్లో అయితే ఉన్నా. మనకి మగ్గం వర్క్ సంబంధించిన మెటీరియల్ అయితే మొత్తం అయితే ఉంది. అలాగే కంప్యూటర్ ఎంబ్రాయిడరీకి సంబంధించింది sari laces, tassels, AtoZ చాలా వెరైటీ అయితే ఉంది. నేను జస్ట్ ఇక్కడికి పర్చేస్ చేయడానికి అయితే వచ్చాను. నాకు ఇక్కడ ఉన్నటువంటి మోడల్స్ అన్నీ నచ్చి నేనైతే కొన్ని అయితే తీసుకున్నానండి. నేనేం తీసుకున్నాను ఏంటనేది ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే తప్పకుండా షేర్ చేస్తాను. అసలు ఎంత వెరైటీ ఉందంటే ఇలాంటి ఫస్ట్ టైం అండి నేను చూడడము. ఇవి శారీకి మనం పళ్ళుకి వేసుకుంటాం కదా టజిల్స్, అట్లాంటివి అనమాట. చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. అంటే మగ్గం వర్క్ చేసేవాళ్ళు ఎవరైనా సరే మెటీరియల్ తీసుకోవాలనుకుంటే ఇక్కడ తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. చాలా తక్కువ కాస్ట్కి అయితే ఇస్తారు. అలాగే డిస్కౌంట్ కూడా ఉంటుందండి. ఈ అడ్రస్ వచ్చేసి ఎక్కడండి ఇది?
Chittoori complex,
Chitturi complex, Meenakshi lace house, first shop number 1 అనమాట.
lace house, water tank opposite,
ఎదురుగా మనకు అక్కడ water tank చూపించాము అక్కడ.
water tank opposite Siras ఉంది.
ఇవన్నీ మగ్గం వర్క్ బీడ్స్ అనమాట. ఇందులో కూడా 40 కలర్స్ అయితే ఉంటాయి.
Cut beads, cut bead,
ఏం బీడ్స్ అయ్యి? Cut beads, cut beads అనమాట ఇవన్నీ. Okay,
sugar beads.
Sugar beads మగ్గం వర్క్ మనకి యూజ్ చేస్తారు కదా మెటీరియల్, బాగున్నాయి అసలు.
దానిలో కూడా 40 కలర్స్ ఉంది.
దీంట్లో కూడా 40 కలర్స్ ఉన్నాయంటే చూసారు కదా, ఇవన్నీ కూడా షుగర్ బీడ్స్ అండి. ఇందులో 40 కలర్స్ అయితే ఉన్నాయి.
ఎక్కువ అయితే ఇది
ఓకే, ఇది గోల్డ్ కలర్ అనమాట, యాంటిక్ గోల్డ్. ఓకే, నేను ఇవైతే ఫస్ట్ టైం అండి చూడడం. ప్యారెట్స్ అంటే ఇందులో పికాక్స్, బర్డ్స్ అన్నీ కూడా ఉంటాయి. ఇవేంటంటే మన శారీ పళ్ళు ఉంటుంది కదా, పళ్ళుకి
వచ్చే సైడ్ లాస్ట్లో
ఇది చూసారు కదా, ఎందుకంటే శారీ పళ్ళుకి యూజ్ చేస్తారంటే, అంటే ఫస్ట్ ఈ థ్రెడ్తో కుచ్చులకి బాగా యూజ్ చేస్తారండి.
అలాంటి
అంటే ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, టజిల్స్ ఉన్నాయి కదా, ఇదిగో ఇలా ఇలా ప్యారెట్స్తో మన పళ్ళుకి పెట్టుకుంటే అసలు శారీ హైలైట్ అయిపోతుంది. వావ్, అసలు నేను ఫస్ట్ టైం చూడడం, చాలా చాలా బాగున్నాయి. ఇందులో మల్టీ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మనకి ఏ శారీ కలర్ కావాలంటే ఆ శారీ కలర్కి ఉంటాయి. అలాగే ఇందులో ప్యారెట్స్, పికాక్స్, ఆల్ బర్డ్స్ అన్నీ కూడా ఉన్నాయి. అసలు చాలా బాగా అనిపిస్తుంది ఇవైతే నాకు. అసలు ఇది చూసారు ఎంత క్యూట్గా ఉందో, అసలు మన పళ్ళుకి వేసుకుంటే ఇంకేమన్నా ఉందో, అసలు ఎంత బాగుంటుందో కదా, చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. అసలు ఇవి 60 రూపీస్ అంటండి డజన్ తీసుకుంటే మన శారీ పళ్ళుకి సరిపోతాయి కదా డజన్ కుచ్చులు.
డజన్ సరిపోతుంది.
చూసారు కదా, ఇలా సెట్ చేసుకోవచ్చు అనమాట మన పళ్ళుకి, బాగుంది అసలు. ఇవి కూడా ఒక మగ్గం వర్క్ సంబంధించినవి, పర్ల్స్ టైప్లో ఉన్నాయి. హ్యాంగ్ చేసుకుంటాం కదా బ్లౌజ్కి ఏవన్నమాట.
ఇది ప్యారెట్స్, ఇది కూడా పెద్ద పళ్ళు కుచ్చులకి వాడతారు.
ఓ
ప్యారోట్స్, బర్డ్స్,
చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కవర్ చేయాలంటే మినిమం నాకు ఒక 2 గంటల టైం అయినా పడుతుంది. అందుకనేసి మీరు ఒకసారి షాప్కి వచ్చి ఒక్కసారి చూస్తే మీకు నచ్చింది అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. అసలు మీరే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, ఏం ఐటెం తీసుకోవాలో ఏమో అర్థం కానట్టున్నాయి అన్నీ, అంత బాగున్నాయి.
ఇది మగ్గం వర్క్ పోస,
అవేం పూసలు?
మగ్గం వర్క్
మగ్గం వర్క్ పూసలు. అంటే దండల లెక్కన కొనుక్కోవాలి. అవి గ్రామ్సా?
మినిమం దండల్లా
దండ. ఆ దండ ఎంత పడుతుంది?
50 రూపీస్.
50 రూపీస్. 50 రూపీస్కి దండ వచ్చేస్తుందా? ఎన్ని లైన్స్ ఉన్నాయి ఇవి? 12 ఎన్ని ఉన్నట్టున్నాయి, 12 లైన్స్ ఉన్నాయి.
12 లైన్ వస్తుంది. ఇంకా మంచి క్వాలిటీ కావాలన్నా 80 రూపీస్.
ఇంకా బెస్ట్ క్వాలిటీలో కావాలంటే 80 రూపీస్ అంట.
దానిలో ముత్యాల కలర్ ఉంది, హాఫ్ వైట్ ఉంది, యాంటిక్ గోల్డ్ ఉంది.
ఓకే,
ఇది ముత్యాల కలర్, దాంట్లో కూడా ఒక 20 కలర్స్ ఉంది. ఇది ముత్యాలు, ఇది హెవీ క్వాలిటీ.
ఇది హై క్వాలిటీ ముత్యాలన్నమాట. నిజం ముత్యాలన్నా నమ్మేసేలా ఉన్నాయండి చూస్తుంటే. ఇది తీసుకుని మనం మంచి లాకెట్ సెట్ చేసుకుంటే అసలు పెద్దవాళ్ళు వేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి.
ఇది ఒక్కొక్క బంచ్ 80 రూపీస్ పడుతుంది.
80 rupees.
First quality.
First quality 80 rupees అంటే అసలు నాకైతే నిజంగా చాలా షాకింగ్గా ఉంది. ఎన్ని లైన్స్ వస్తున్నాయి ఇవి?
8
10 ఉన్నట్టున్నాయి. 8? Okay, 8 lines 80 rupees.
8 80 rupees.
Each line వచ్చి 10 రూపీస్. అసలు అంత తక్కువ. ఇవి సైడ్ హ్యాంగింగ్కి వాడతారు కదా మగ్గం వర్క్ చేసుకున్నప్పుడు. అంటే మనకి ఫ్రాక్లని, తర్వాత పిల్లలు వేసుకునే ఈ డ్రెస్సెస్ ఉంటాయి కదండి, దానికి సైడ్ని హ్యాంగ్ చేయడానికి బాగుంటాయి. చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగుంది మెయిన్గా.
తర్వాత ఇది ఈ బీడ్స్ ఎక్కడ హ్యాండ్స్కి వేస్తారు కదా మగ్గం వర్క్కి,
బాగా హ్యాండ్స్కి పెట్టుకునే బీడ్స్ అన్నమాట. మనం బ్లౌజ్ స్టిచ్ చేసుకుని ఇలాంటి ఒక ప్యాకెట్ తీసుకుని మనం హ్యాండ్స్కి స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. నేను ఆల్రెడీ ఈ ప్యాకెట్ కూడా ఇక్కడే తీసుకున్నాను ఒకసారి. ఇవి తీసుకుని పైన మనకి పూసలు ఉంటాయి కదా, రౌండ్ బాల్స్ టైపు, అవి యాడ్ చేసి హ్యాంగ్ చేసుకోవచ్చు బ్లౌజ్ హ్యాండ్స్కి, చాలా బాగుంటాయి.
దానిలో కూడా 80 కలర్స్ ఉంది.
ఇందులో 80 కలర్స్ ఉన్నాయంట. ఇది మెటీరియల్ కూడా చాలా బాగుందండి, షైన్ అవుతున్నాయి, అంటే క్రిస్టల్ లాగా షైన్ అవుతా ఉన్నాయి.
ఇది ఫస్ట్ క్వాలిటీ.
ఇది ఫస్ట్ క్వాలిటీ అనమాట. కొంచెం సెకండ్ క్వాలిటీకి వెళ్తే ఏమవుతుందంటే అది కొంచెం డల్ ఫినిషింగ్ అనేది ఉంటుంది.
ఎందుకంటే ఇది సెకండ్ క్వాలిటీ,
ఇది చూసారు కదా, ఇది సెకండ్ క్వాలిటీ. మీరు అబ్జర్వ్ చేయండి ఫస్ట్ క్వాలిటీ అండ్ సెకండ్ క్వాలిటీని
దేనే డిఫరెంట్ వస్తుంది.
ఎంత డిఫరెంట్ ఉందంటే చాలా డిఫరెన్స్ ఉంది. ఎందుకంటే ఇది 10 రూపీస్ ఎక్కువైనా ఫస్ట్ క్వాలిటీ తీసుకోవడమే బెటర్ అనిపిస్తుంది నాకైతే. అంటే ఆ లుక్ అనేది మారిపోతుంది. మీరే చూడండి, మీకేమనిపిస్తుంది కామెంట్ చేయండి.
ఈ బ్లౌజ్కి మనం కింద స్టిచ్ చేసుకుంటాం కదా, అవన్నమాట. 80 కలర్స్ ఉన్నాయంట ఇందులో. ఇవి క్రిస్టల్స్ అనమాట. ప్యాకెట్ ఎంతండి ఇది?
ఇది 150.
ఇది 150 rupees First క్వాలిటీలో ఉంది.
First quality. సెకండ్ క్వాలిటీ అయితే 120, 100 అలా వస్తుంది.
ఓకే,
24 కలర్స్ వస్తుంది.
24 కలర్స్ వస్తాయంట.
ఈ రోజ్ గోల్డ్, లైట్ గోల్డ్ అలా.
ఓకే, చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మొత్తం 60 కలర్స్ అయితే ఉన్నాయంట ఇందులో.
ఎందుకంటే
చూసారు కదా, ఈ బాక్సెస్లో ఉన్నాయన్నీ కూడా ఈ కలర్ ఆప్షన్స్ అన్నమాట. ఈ బ్లౌజ్కి హ్యాంగ్ చేసుకుంటాం కదా మన హ్యాండ్స్కి, ఈ బాక్సెస్ అన్నీ కూడా అవే. తర్వాత ఇవన్నీ కూడా మల్టీ కలర్ థ్రెడ్స్ అన్నమాట.
ఇది ఒక వెరైటీ ఉంది.
ఈ బీడ్స్లోనే మనకి చాలా షేప్స్ అయితే ఉన్నాయంటే ఓవెన్ షేపు, రౌండ్ షేపు, తర్వాత ఇది
టాబ్లెట్ షేప్.
చూసారు కదా ట్యాబ్లెట్ షేప్లో అయితే ఉంది. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి.
40 కలర్స్ ఉంది.
40 కలర్స్ ఉన్నాయంట.
ఇది మగ్గం చమ్కే,
ఇవి మగ్గం వర్క్ చేస్తాం కదా బ్లౌజ్కి, దానికి సంబంధించిన చెమ్కీస్ అనమాట.
దేవదాస్ చమ్కే. దానిలో కూడా 40 కలర్స్ ఉన్నాయి.
యా, ఇందులో 40 కలర్స్ ఉంటాయంట. ఇవన్నీ కూడా మగ్గం వర్క్ సంబంధించిన చెమ్కీస్ అనమాట. గోల్డ్, సిల్వర్, ఇక్కడ చూసారా మల్టీ కలర్ కూడా ఉంది. మనకి ఏం కావాలనుకుంటే అది లిస్ట్ రాసుకుని వస్తే AtoZ ఇదే షాప్లో ఉంటాయి. ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చాలా పెద్ద షాప్ అండి ఇది. ఈ ఫ్రంట్ ఒక రూమ్ అయితే ఉంది, తర్వాత ఇక్కడ నుండి ఇలా వచ్చేస్తే ఇది ఒక రూమ్. మిషనరీకి సంబంధించిన అలాగే computer enbodery, మగ్గం వర్క్ సంబంధించిన AtoZ varieties అయితే ఉన్నాయి. ఒకసారి అయితే వచ్చి విజిట్ చేయండి. ఇవన్నీ లైనింగ్స్ అనమాట. ఫాళ్ళు, శారీ లైనింగ్స్, అది బ్లౌజ్కి కావాల్సిన లైనింగ్స్ అన్నీ ఉంటాయి. ఇవి ఒక లేస్లు. ఇది వచ్చేసి సిల్వర్ ఫ్యాబ్రిక్ అనమాట. మీటర్ ఎంత అండి ఇది?
ఇది 80 rupees first quality.
First quality metre 80 rupees అంట.
సెకండ్ క్వాలిటీ ఇంకా మీడియం క్వాలిటీ అయితే 50 రూపీస్.
నిజమే అండి, క్లాత్ అయితే చాలా బాగుంది, రఫ్గా అయితే ఏం లేదు, చాలా స్మూత్గా ఉంది క్లాత్ కూడా.
ఇది బ్లౌజ్కి కూడా వాడుకోవచ్చు, పైపింగ్కి కూడా వాడుకోవచ్చు.
మీటర్ 80 రూపీస్ అంట. ఓకే, ఇది 50 రూపీస్.
ఇంకా దానిలో తక్కువ క్వాలిటీ వస్తుంది, 38, 40. ఇది అయితే అంత క్వాలిటీ ఉండదు.
ఓకే, అంటే దేనికి బ్లౌజ్ పీసులకు కూడా వాడుకోవచ్చా?
బ్లౌజ్ పీస్ కూడా వాడుకోవచ్చు, పైపింగ్కి 2 in 1.
బ్లౌజులకి అవి పైపింగ్ వేసుకుంటాం కదా, అవన్నమాట ఇవన్నీ కూడా. ఇవన్నీ శారీ ఫాల్స్.
అందుకని ఎన్ని వెరైటీస్ ఉంది. టైలరింగ్ మెటీరియల్, fusing blouse back side లోపల వాడతారు కదా గమ్ పేపర్,
ఏం పేపర్స్ అయ్యి? Blouse back side support, అదే నెక్ మోడల్స్ అయ్యి సపోర్ట్గా వాడతారు కదా, అవి ఫిజింగ్ పేపర్స్ అంట.
ఇవి
ఓకే, అంటే టైలరింగ్ చేసే వాళ్ళకి కావాల్సిన అన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి ఇక్కడ.
అన్ని వెరైటీస్ ఉంది.
AtoZ ఉన్నాయి. ఫాల్సే కాదు, sari లైనింగ్లే కాదు.
Computer work mirror, computer work mirror
Okay, computer work mirror ఇది షీట్లా ఉంది. ఇది షీట్ల లెక్క నమ్ముతారు ఇది.
షీట్ లాగా డైరెక్ట్ అంటించాలి, గమ్ అక్కర్లేదు దానికి, డైరెక్ట్ గమ్ వస్తుంది.
ఓకే, ఇది డైరెక్ట్ గమ్ ఉంటుందంట, జస్ట్ ఇలా అంటిస్తే సరిపోద్ది. మిర్రర్స్ అన్నమాట ఇవి. షీట్ల లెక్కనైతే అమ్ముతారు.
ఇది అన్ని కంప్యూటర్ వర్క్ దారం.
ఓకే, అవన్నీ కూడా కంప్యూటర్ వర్క్ థ్రెడ్స్ అన్నమాట. ఇవన్నీ మగ్గం వర్క్ సంబంధించిన బీడ్స్ అన్నమాట.
ఇప్పుడు ఇది ఇప్పుడు ట్రైనింగ్ ఉంది బ్యాంగిల్స్కి.
ఇది చూసారు కదా, థ్రెడ్ బ్యాంగిల్స్కి వాడే కుందన్స్. ఇప్పుడు అందరూ థ్రెడ్స్తో బ్యాంగిల్స్ డిజైన్ చేయించుకుంటున్నారు కదా,
దానిలో 40 డిజైన్ ఉంది, 40 డిజైన్.
ఇందులో 40 డిజైన్స్ ఉన్నాయంటండి. ఇవైతే చాలా బాగుంటాయి థ్రెడ్ బ్యాంగిల్స్. మన ఇంట్లోనే కూడా రెడీ చేసుకోవచ్చు. మెటీరియల్ అంతా తీసుకుని ఇంట్లో అయితే స్టిచ్ మనం రెడీ చేసుకోవచ్చు అనమాట బ్యాంగిల్స్. ఇవి చూసారు కదా, ప్లాస్టిక్ బ్యాంగిల్స్కి మనం పైన థ్రెడ్ వేసేసి ఇలాంటివి మెటీరియల్ తీసుకుని డిజైన్ చేసుకోవచ్చు.
ఇది థ్రెడ్స్
ఇవి బ్యాంగిల్ థ్రెడ్స్ అనమాట. ఈచ్ వన్ ఎంత పడుతుందండి ఇది?
15 రూపాయలు.
15 రూపాయలేనా? ఓకే, ఈ బ్యాంగిల్ థ్రెడ్ అనమాట ఇది 15 రూపాయలు. దీంతో మనం థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఇలాంటి మెటీరియల్ తీసుకొని మన ఇంట్లో మనమే ఈజీగా శారీకి మ్యాచింగ్ బ్యాంగిల్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. అంతా జర్దోసి.
ఎందుకంటే ఇది బ్యాంగిల్స్
ఇది చూసారు కదా, థ్రెడ్ బ్యాంగిల్స్కి ఇది బేస్ అనమాట మెయిన్. ఈ ప్లాస్టిక్ బ్యాంగిల్ తీసుకుని దీనిపైన మనం థ్రెడ్ అయితే వేసి పైన కుందన్స్ అంటిస్తాం కదండి. ఇందులో సైజెస్ అయితే ఉంటాయి. బాక్స్ మొత్తం తీసుకోవాలా?
బాక్స్ మొత్తం 120.
ఎంత పడుతుందండి ఇది? 120 రూపీస్.
ఇంకా మంచి క్వాలిటీ కావాలని 150.
వావ్, 120 రూపీస్. ఇలాంటివి తీసుకుని మన క్రియేటివిటీని అంతా బయట పెట్టొచ్చండి. నేనైతే ట్రై చేస్తాను, చూద్దాం ఏమవుతుందో.
ఇది జర్దోసి,
ఇవన్నీ శారీ లేసెస్ ఫాల్ అనమాట, శారీ ఫాల్స్. జర్దోసి చూసారు కదా,
దానిలో 40 కలర్స్ ఉంది.
జర్దోసిలోనే 40 కలర్స్ ఉన్నాయంటండి.
Light, dark, anti gold, anti copper,
అవి వచ్చేసి గ్రాముల లెక్కనైతే అమ్ముతారు. ఇప్పుడు ఈ కుందన్స్ అన్నీ కూడా గ్రాముల లెక్కనైనా వెయిట్
మినిమం 10 grams.
Minimum 10 grams అయితే తీసుకోవాలి. కుందన్స్ అయినా సరే మనకు కావాల్సిన ఇలాంటి మెటీరియల్ అంతా ఉంటుంది కదా. ఇదిగో చూసారా ఇలాంటివి.
తర్వాత ఈ టైప్లో షీట్లే కావాలా కూడా ఉంది.
ఇవేంటి?
షో బటన్స్ కుర్తాకి బ్లౌజ్కి వేస్తారు కదా షో బటన్.
ఓకే, కుర్తాకి బ్లౌజ్కి అవి వేస్తారంట. ఇవి ఫ్రంట్ వేస్తారు కదా బటన్స్ అవండి.
ఇవి బ్లౌజెస్కి తర్వాత షర్ట్స్కి ఇట్లా ఫ్రంట్ వేస్తారు కదా బటన్స్ అవన్నమాట. ఇందులో 250 డిజైన్స్ ఉన్నాయంట. ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి అన్నీ. మనం ఒక షీట్ తీసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. బ్లౌజెస్ బ్యాక్ సైడ్ మన నెక్ అవి పెడతా ఉంటారు కదా టైలర్స్, అవన్నమాట ఇవన్నీ బటన్స్. ఓకే, ఓ తలంబ్రాల్లో వాడే పూసలు అనమాట. వావ్, ఇందులో ముత్యాల కలర్ కూడా ఉంది. అదే ముత్యాలు ఉన్నాయి వైట్
ఉంది.
ముత్యాల్లో, అదే మనము తలంబ్రాల బియ్యంలో కలుపుతాం కదా అలాంటి పూసలు అనమాట. వావ్,
డిజైనర్ గోల్డ్ దానిలో 10 కలర్స్ వస్తుంది ఈ టైప్లో.
తలంబ్రాల బియ్యంలో కలిపే పూసలు అనమాట. బాగున్నాయండి ఇవి. తలంబ్రాల్లో మిక్స్ చేస్తే అసలు ఫొటోస్లో అవి చాలా బాగా కనిపిస్తాయి. ఇందులో 10 కలర్స్ అయితే ఉన్నాయంట. ప్యాకెట్ ఎంత పడుతుందండి ఇది?
ఇది 250.
250 రూపీస్. చాలా షైన్ అవుతా ఉన్నాయి.
ఇంకా తక్కువ క్వాలిటీ అయితే 180, 200 అలా.
అంటే క్వాలిటీని బట్టి మనకి రేట్ అనేది మారుతూ ఉందండి. 180 రూపీస్కి కూడా ఉన్నాయంట, మీ ఆప్షన్ అది. ఇంకా మనకి క్వాలిటీగా కావాలనుకుంటే 350, 450 అలా కూడా ఉన్నాయంట. మనకు ఒకసారి వచ్చి చూస్తే క్వాలిటీ అనేది అర్థమవుతుంది.
ఇది రెమ్.
ఇవి ఇంకా క్రిస్టల్ టైప్లో మెరుస్తా షైన్ అవుతా చాలా బాగున్నాయి. 450 రూపీస్ అండ్ ప్యాకెట్. రెయిన్బో కలర్స్ అనమాట. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి. ఇది చూసారు కదా, పెళ్ళిళ్ళలో మనకి కొబ్బరి బొండం డిజైన్ చేసుకుంటాం కదా, దానికి అంటించే పూసలు అనమాట. ఇవి గమ్ పెట్టి అతికిస్తే అసలు కొబ్బరి బొండం హైలైట్ అవుతుంది. చాలా బాగుంది.
ఇంకా దాంట్లో కూడా డిజైన్ ఉంది వైట్.
ఇది చూసారు కదా, ఇందులోనే మనకి వైట్, గోల్డ్, సిల్వర్ అన్ని ఐటమ్స్ ఉన్నాయంట. ఇవి మనం కొబ్బరి బొండం డిజైన్ చేయడానికి యూజ్ చేసే మెటీరియల్ అనమాట. ఇవన్నీ ప్యాచెస్ అన్నమాట. చాలా బాగున్నాయి కూడా. లేసెస్ చూడండి మీరు, కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి. ఏం లేదు, మనం శారీ తీసుకుని వచ్చి దానికి మ్యాచింగ్ ఇక్కడ మగ్గం వర్క్ది లేస్ అయితే తీసుకోవచ్చు.
ఈ టైప్స్
ఇవన్నీ లేసెస్ అన్నమాట.
ఇప్పుడు trending ఉంది
ఇది చూడండి, trending లేస్ అంట.
లాగా.
వావ్, చాలా బాగుంది ఇది. బ్లౌజ్ హ్యాండ్స్ కూడా స్టిచ్ చేసుకోవచ్చండి. మీటర్ ఎంత పడుతుందండి ఇది?
ఇది 120.
మీటర్ వచ్చేసి 120. హ్యాండ్స్కి కూడా స్టిచ్ చేసుకోవచ్చు.
ఇంకా దానిలో 60, 80, 50లో కూడా ఉంది క్వాలిటీ.
బాగుంది. ఓకే, ఇదైతే చాలా బాగుందండి. చాలా డిఫరెంట్గా ఉంది. ప్రెసెంట్ ఇది ట్రెండింగ్లో ఉంది. మనకి ఇన్స్టాగ్రామ్లో అవి కూడా కనిపిస్తున్నాయి కదా ఇలాంటి లేస్లు. ఇక్కడ ఇలాంటి చోట్ల తీసుకున్నాయి ఇవి. చాలా బాగుందండి. మనకి మగ్గం వర్క్ కావాల్సిన మెటీరియల్ మొత్తం అయితే ఉంటాయి ఇక్కడ. కుందన్స్, ఈ బీడ్స్ అని. ఇది హెవీ బార్డర్ అనమాట. ఎంతండి ఇది?
ఇది 1250.
ఇది 1250 రూపీస్.
ఎందుకంటే ఇంకా హెవీ ఇది.
చాలా హెవీగా వచ్చింది ఈ బండిల్ అనేది. చూడండి, చాలా హెవీగా. అంటే పెళ్లి కూతుళ్ళకి అవి మనం మ్యారేజ్ సీజన్లో, వెడ్డింగ్ సీజన్కి వాళ్ళ శారీస్కి బార్డర్లు అనేవి స్టిచ్ చేస్తే బాగుంటుంది.
మగ్గం వర్క్ కావాల్సిన మెటీరియల్ అంతా ఇక్కడ చాలా తక్కువకి వస్తుంది. జర్దోసి అనమాట ఇది. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. గోల్డ్, కాపర్ అలాగే సిల్వర్.
యూట్యూబ్ बनाओ बनाओ వీడియో
చాలా వరకు మగ్గం వర్క్లు అంటే మనకి టైలర్ వాళ్ళందరూ, బొటిక్స్ వాళ్ళందరూ కూడా ఇక్కడే పర్చేస్ చేస్తారు. ఈ థ్రెడ్స్, computer ఎంబ్రాయిడరీ కావాల్సిన థ్రెడ్స్ కూడా ఇక్కడ ఉంటాయండి.
ఇక్కడ ఉంది. అది
వావ్, ఇది చాలా బాగుంది. ఈ హ్యాంగింగ్ చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ హ్యాంగింగ్స్ అన్నమాట, చాలా బాగుంది. చూసారా? ఈ బ్లౌజ్ హ్యాంగింగ్ చూడండి ఎంత బాగుందో.
ఇంకా చిన్నవి కావాలి.
ఇవన్నీ జెరీ థ్రెడ్స్.
పంచులు ఉంటాయి కదా,
అవి నెంబర్లు అండి పైనవి,
ఇది కలర్ నెంబర్ వస్తుంది.
కలర్ నెంబర్ అనమాట అది.
అదిగోండి
ఓకే, మనకి ఏ నెంబర్ కావాలంటే ఆ నెంబర్ తీసుకోవచ్చు అనమాట.
ఇలా ఈ షేడ్ గోల్డ్ కావాలి కొన్ని.
ఓకే,
ఏది
ఇదిగోండి, ఇది వాడతారు ఆయిల్.
ఇప్పుడు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేస్తారు కదా, అక్కడ స్ప్రే వాడతారంట, దానికి సంబంధించిన ఆయిల్ స్ప్రే అనమాట.
కొంచెం పెద్ద సైజు,
బొటిక్స్ వాళ్ళందరూ కూడా మెటీరియల్ ఇక్కడే తీసుకుంటారు మ్యాక్సిమం. computer ఎంబ్రాయిడరీ, మగ్గం వర్క్లు కావాల్సిన మెటీరియల్ అంతా కూడా ఈ షాప్లో ఉంటుందండి.
కుచ్చులకి
ఏంటండి ఇవి?
పళ్ళు కుచ్చులు,
ఓకే, పళ్ళు కుచ్చులకి వేసుకుంటాం కదా.
ప్లెయిన్ శారీకి పళ్ళు కుచ్చులకి వేస్తారు కదా, దానిలో
ఓకే, అంటే ఇది ప్యాకెట్ మొత్తం తీసుకోవాలా, లూజ్ కూడా ఇస్తారా?
లూజ్ కూడా ఇస్తారు. మినిమం ఎంత కావాలో ఎంత ఇస్తారు.
గ్రాముల లెక్కనైతే ఇస్తారు, వెయిట్ లెక్కనైతే తీసుకోవాలి.
Minimum 10 gram, 20 gram, 40 gram, 50, 100 gram packet packet.
Okay,
దానిలో 120, 120 డిజైన్ ఉంది.
ఈ పళ్ళు కుచ్చులకి పెట్టుకుంటాం కదా సపోర్ట్గా, అవన్నమాట ఇవి. 120 వెరైటీస్ దాకా ఉన్నాయంట.
అదిగోండి గులాబు.
కొంచెం పెద్ద సైజు. సరే తెస్తాను.
ఇవి వచ్చేసి క్యాప్ మోడల్. చాలా వెరైటీస్ ఉన్నాయి. అంటే నేను ఇన్ని ఎప్పుడు చూడలేదు, చాలా బాగా అనిపిస్తుంది నాకైతే.
సిల్వర్.
ఇవి వచ్చేసి సిల్వర్ మోడల్. చూసారు కదా, ఇవన్నీ కూడా పళ్ళు కుర్చీలకు పెట్టుకుని హ్యాంగింగ్స్ ఉంటాయి కదా, దానికి సపోర్ట్గా పైనేసే బీడ్స్ అనమాట. ఇందులోనే ఒక 120 మోడల్స్ ఉంటాయంట.
3 నెంబరే. ఇది లెహంగా హ్యాంగింగ్.
ఇది వచ్చేసి లెహంగా హ్యాంగింగ్స్. లెంత్ కూడా ఎక్కువ ఉంది, బాగా పర్ల్స్ వచ్చినాయి అనమాట. ఎంత పడుతుందండి ఇది?
ఇది 450 జత.
జత 450 రూపీస్. చూడండి, ఇది వచ్చేసి పట్టు బార్డర్లు అనమాట. ఇవి మీటర్ లెక్కనైతే అమ్ముతారంట. ఎంత పడుతుందండి ఇది?
ఇది 80 రూపీస్ మీటర్.
80 మీటర్ వచ్చేసి 80 రూపీస్.
80 మీటర్.
పట్టు బార్డర్లు అనమాట.
దానిలో 4 సైజెస్ ఉంది.
దీంట్లో 4 సైజెస్ ఉంటాయంట. చూడండి, పట్టు లేసుల్లోనే పట్టు బార్డర్లోనే 4 సైజెస్ అయితే ఉన్నాయి. ఇదొకటి ఇదొకటి చూసారు కదా, 4 సైజెస్ అయితే ఉన్నాయి. సైజుని బట్టి కాస్ట్ అనేది మారుతూ ఉంటుంది.
ఒక్కొక్క సైజులే 12 12 కలర్స్ ఉంది.
ఒక్కొక్క సైజులో 12 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఓకే, ఇవన్నీ కూడా sari back side tassels type అనమాట. హ్యాంగింగ్స్ టైప్ తగిలి పెట్టుకుంటాం కదా మనం, అవి చాలా మోడల్స్ అయితే ఉన్నాయి.
తర్వాత ఇది డోరీస్,
ఇవన్నీ బ్లౌజ్ డోరీస్ అన్నమాట. ఇందులో కూడా సిల్వర్ ఉంది, అలాగే గోల్డ్ కలర్ కూడా ఉంది,
కాపర్ కలర్ కూడా ఉంది.
కాపర్ కూడా ఉందంటండి. ఇవి కూడా మీటర్ లెక్కన ఇస్తారా? మీటర్ లెక్కన ఇస్తారు. ఓకే
క్వాలిటీని బట్టి రేట్ ఉంది. 5 rupees metre, 10 rupees metre, 20 rupees metre అలా.
ఓకే, ఇవన్నీ కూడా బ్లౌజ్ బ్యాక్ సైడ్. ఓకే, డోరీ. ఇవేంటండి?
Hanging, blouse hanging.
hangings, Blouse hangings అన్నమాట. ఇవన్నీ చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అసలు చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇవి వచ్చేసి శారీ లేసెస్. మనం అంటే ప్లెయిన్ శారీస్ తీసుకుంటాం కదా, దానికి బార్డర్ లా జాయింట్ చేసుకుంటే శారీ అనేది హైలైట్ అవుతుంది. ఇవి బండిల్ మొత్తం ఉన్నా తీసుకోవచ్చు, లేదంటే మీటర్ లెక్క అయినా తీసుకోవచ్చు శారీ బండిల్స్. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. Gold and silver and copper colour కూడా ఉన్నాయి.
colours ఉంది. అది రెడ్, బ్లూ, గ్రీన్ అన్ని కలర్స్ ఉంది.
అన్ని కలర్స్ అయితే ఉన్నాయి ఇందులో. చూసారు కదా, ఇవన్నీ శారీ లేసెస్ అన్నమాట. ప్లెయిన్ శారీ తీసుకుని ఈ లేస్ యాడ్ చేసుకుంటే అసలు శారీ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ మల్టీ కలర్స్ అయితే ఉన్నాయి లేసెస్ లో. ఇవి చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి.
వావ్, ఇవి కొంచెం పెద్ద లేసులు అనుకుంటా, డబుల్ లైన్ ఉన్నాయి. హాఫ్ శారీకి అలాగే శారీస్ వేసుకుంటే బాగుంటాయండి. ఇవి చూసారు కదా, పర్ల్స్ వర్క్ తో వచ్చింది. ఇవన్నీ లేసెస్ అన్నమాట. మీటర్ లెక్కన ఇస్తారు, అలాగే బండిల్స్ మొత్తం అయినా తీసుకోవచ్చు. మీరు హోల్సేల్ గా కొంటే ఇంకా తక్కువ కాస్ట్కి అయితే వస్తుంది, అంటే కొంచెం డిస్కౌంట్ అనేది ఇస్తారు. చూసారు కదా ఎంత వెరైటీ ఉందో.
40 మీటర్.
ఈ బండిల్ మొత్తం 120 అంటండి, 40 మీటర్స్ వస్తుంది. ఇది మనం శారీ కన్నా వేసుకోవచ్చు, డ్రెస్సెస్ సైడ్ మనం బార్డర్లు అయితే యాడ్ చేసుకుంటే బాగుంటుంది.
దానిలో ఇంకా తక్కువ కాస్ట్ అయితే 60, 50, 40 అలా కూడా వస్తుంది.
ఇందులో క్వాలిటీని బట్టి 60, 40 కూడా ఉంటాయంట బండిల్ మొత్తం.
అదే.
చూసారా, ఈ లేస్ 50 రూపీస్, బండిల్ మొత్తం 50 రూపీస్, చాలా తక్కువ కాస్ట్ అయితే ఉంది. క్వాలిటీ కూడా ఇది బాగానే ఉందండి. ఇది వచ్చేసి 50 రూపీస్. ఇది చూసారు కదా, మల్టీ కలర్ లేస్, మీటర్ వచ్చేసి 120 రూపీస్, చాలా బాగుంది.
ఇంకా తక్కువ వెరైటీ అయితే 80 రూపీస్, 60 రూపీస్, 50 రూపీస్.
ఓకే, ఇది మీటర్ వచ్చేసి 120, మల్టీ కలర్ బార్డర్ అనమాట. ఇది వర్క్ అయితే చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఉంది. ప్లెయిన్ శారీ తీసుకుని దానికి బార్డర్ స్టిచ్ చేస్తే చాలా బాగుంటది. బ్లౌజ్ ఏదైనా వేసుకోవచ్చు అండి, మల్టీ కలర్ ఉండడం వల్ల. ఇది చూసారు కదా, మల్టీ కలర్ బార్డర్, ఇది బాగుంది. ఈ బార్డర్ చూసారు ఎంత బాగుందో, మగ్గం వర్క్ బార్డర్ అండి ఇది. ఇది వచ్చేసి ఎంతండి?
ఇది 750.
750. అంటే కొంచెం మోడల్ బట్టి రేట్లు కూడా మారుతూ ఉంటాయి. మగ్గం వర్క్ బార్డర్ అనమాట ఇది. 9 మీటర్స్ ఉంటదంట, శారీ మొత్తం సరిపోతుంది, పళ్ళు వరకు వస్తుంది. ఈ బార్డర్ చూసారా, ఇది వచ్చేసి 850 రూపీస్. బాగుంది మగ్గం వర్క్ బార్డర్. ఆల్రెడీ వీళ్ళ దగ్గర నేను ఈ బార్డర్ అనేది పర్చేస్ చేశానండి లాస్ట్ టైం వచ్చినప్పుడు, చాలా బాగా హైలైట్ అయింది. చూసారా, ఈ బార్డర్ వచ్చేసి 550. అంటే వర్క్ని బట్టి మనకి కాస్ట్ అనేది మారుతా ఉంది. ఇది వచ్చేసి కొంచెం తక్కువ వర్క్ ఉండడం వల్ల 550కి వస్తుంది. ఇది కొంచెం హెవీ ఉంది కదా, అందుకని రేట్ అనేది మారిందండి. మీరు షాప్కి వచ్చి చూస్తే అసలు చాలా వెరైటీస్ ఉన్నాయి ఇలా వీడియోలో చూసే కంటే. ఇది చూసారు కదా ప్యాచెస్, ఇవంటే మనం బ్లౌజ్ హ్యాండ్స్ కి ఫ్రంట్ డ్రెస్ ఫ్రంట్ అయ్యి స్టిచ్ చేసుకుంటాం కదా, ఆ ప్యాచెస్ అన్నమాట రెడీమేడ్. అంటే కొన్ని కొన్ని సార్లు మనం వర్క్ చేయించిన వాటికి ఇలాంటి ప్యాచెస్ స్టిచ్ చేసుకుంటే బాగుంటాయి. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇందులో కలర్ ఆప్షన్ కూడా ఉన్నాయి. గోల్డ్ ఉంది, అలాగే గ్రీన్, పింక్, మనకి ఏ కలర్ కావాలంటే అవి ఉన్నాయండి. ఇది చూసారు కదా, ఇది సో చూస్తూ ఉన్నారు కదా, వీళ్ళ దగ్గర ఉన్నటువంటి కలెక్షన్ అయితే చాలా ఉంది కదా. మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీరు ఎవరైనా వీళ్ళ దగ్గర పర్చేస్ చేయాలనుకుంటే కనుక నేను వీళ్ళ అడ్రస్ వచ్చేసి కామెంట్ సెక్షన్లో అయితే పిన్ చేస్తాను. బల్క్లో కొంటే కనుక కొరియర్ కూడా అవైలబుల్గా ఉందండి. అలాగే నేను వీళ్ళ దగ్గర ఏమేమి తీసుకున్నాను, అలాగే నా బ్లౌజు శారీని ఎలా డిజైన్ చేసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో తప్పకుండా షేర్ చేస్తానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.